Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంట్లో అయితే అందరూ కూడా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉండగా ఎవరో ఒక అతనైతే డైరెక్ట్గా లోపలికైతే వచ్చేస్తాడు. ఒక్కసారిగా రాజేశ్వరి, పార్వతి, ఏయ్ ఎవరు నువ్వు, నేరుగా లోపలికి వచ్చేస్తున్నావు అని అంటుంటే మీనాక్షి మీనాక్షి అని అతనైతే గట్టి గట్టిగా అరుస్తాడు. ఇక ఆ అరుపులకి అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇంకా రాజేంద్ర అయితే, ఏయ్ ఎవరయ్యా నువ్వు, మీనాక్షి గారిని ఎందుకు పిలుస్తున్నావు అని అంటుంటే, ఎందుకంటే ఆవిడ భర్తని కాబట్టి అని చెప్పి అతనైతే ఇంకా గట్టిగా మాట్లాడతాడు. అలా మాట్లాడడంతో ఒక్కసారిగా అవని, పార్వతి, మీనాక్షి ఇద్దరు కూడా బయటికి వచ్చి ఇక అతని దగ్గరకు వస్తారు. అతనైతే, మీనాక్షి నీకోసం నేను చాలా దగ్గరలో వెతికాను, కానీ నువ్వు ఇక్కడున్నావని తెలుసుకున్నాను. నేను చేసింది చాలా పెద్ద తప్పు. నిన్ను వదిలేసి నిన్నెంతలా బాధ పెట్టానో నాకు అర్థమైంది. నా తప్పు నేను తెలుసుకున్నాను, అందుకే తిరిగి నీ కోసం వచ్చాను అని చెప్పి ఇంకా అతనైతే మీనాక్షి గురించి మాట్లాడుతూ ఉంటాడు. ఒక్కసారిగా అవని, ఎవర్రా నువ్వు, మా అమ్మని పట్టుకుని నీ భార్య అంటావా నిన్ను అని చెప్పి ఇక అవని అయితే అతని చెంప పగల కొడుతుంది. ఒక్కసారిగా పల్లవి అక్కడికొచ్చి, అక్క ఆగక్క, ఎందుకు ఆవేశపడుతున్నావు? ఆయన మీ అమ్మగారికి భర్త అని చెప్పినప్పుడు నీకు కన్న తండ్రే కదా, మరి ఏంటక్క ఇదంతా, తండ్రి మీద ఇలా చేయి చేసుకుంటారా అని అంటుంటే, ఏయ్ నోరు మోయ్ నువ్వు, వీడు నా కన్న తండ్రి ఏంటి, వీడెవడో కూడా నాకు తెలీదు అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే ఇంకా పక్కన ఉన్న రాజేంద్ర అయితే, ఏయ్ ఎవర్రా నువ్వు, నువ్వు మీనాక్షి గారిని పట్టుకుని భార్య అంటున్నావు అని అంటూ ఉంటే ఇక కమల్ కూడా, అవును ఎవరు నువ్వు, ఎందుకొచ్చావు, అసలు నువ్వెవరో తెలీదని చెప్తున్నప్పుడు నువ్వు భార్య అంటున్నావేంటి అని చెప్పి కమల్ కూడా అడుగుతూ ఉంటే ఇంకా అతను, చూడండి మీనాక్షి విషయంలో నిజంగానే నేను చాలా పెద్ద తప్పు చేశాను. ఇద్దరు పిల్లలతో మీనాక్షిని వదిలేశాను. మరి తనకి నా మీద చాలా కోపం ఉంటుంది, కానీ నా పిల్లలకి నేనే తండ్రి అని చెప్పలేని దుస్థితిలో ఉన్నానని అర్థం చేసుకోలేకపోయాను. మీనాక్షి నన్ను క్షమించు మీనాక్షి, నన్ను పెద్ద మనసు చేసుకుని తిరిగి మళ్ళీ నీ హక్కును చేర్చుకో, ఇంకెప్పుడు ఈ చేతిని వదిలిపెట్టను అని చెప్పి ఇక అతనైతే ముందుకొచ్చి మీనాక్షి చెయ్యి పట్టుకోపోతుంటే అవని అతన్ని దూరంగా నెట్టి, రేయ్ మా అమ్మ చేతినే ముట్టుకుంటావా, చంపేస్తాను, అసలు నువ్వెవరో కూడా తెలీదు, పిచ్చి పిచ్చి నాటకాలు ఆడుతున్నావా అని అంటుంటే ఇక పల్లవి, అక్క నువ్వెప్పుడో చిన్నప్పుడు తప్పిపోయావు, ఇప్పుడు నీకు మీ నాన్నెవరో తెలీదు, అందుకే నువ్విలా మాట్లాడుతున్నావు, చెప్పండి ఆంటీ మీరన్నా మాట్లాడండి, ఈయన మీ భర్తే కదా అని అంటుంటే ఇక మీనాక్షి అయితే ఏం చెప్పాలో అర్థం కాక అటు ఇటు తల ఊపుతుంది. ఇంకా మీనాక్షి మీనాక్షి బాధని చూసిన అక్షయ్, చూడు పల్లవి, నువ్వు కాసేపు పక్కనుండు అని చెప్పి ఇక అక్షయ్ ముందుకొచ్చి, అవని ఇతను మీ నాన్న అవునా కాదా అని అడగడంతో, ఏవండి ఇతనెవరో తెలీదు, ఇతను కావాలని ఇక్కడికొచ్చి ఇలా గొడవ చేస్తున్నాడు అని చెప్పి ఇంకా అవని మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా పల్లవి, ఓ అయితే ఇతనెవరో నీకు తెలీదా? మరి తెలియనప్పుడు మీ నాన్నెవరు? ఒకవేళ మీ నాన్న నీకు తెలిస్తే చెప్పొచ్చు కదా అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే అవని మౌనంగా ఉండిపోతుంది. అలాగే పల్లవి అయితే ఇంకా మీనాక్షి దగ్గరికెళ్ళి, మీరైనా చెప్పండి, వీళ్ళ నాన్న ఎవరో ఆయన ఎవరో తెలిసిపోతే ఇక ఇట్లాంటి వాళ్ళు మన ఇంటికి రారు కదా అని అంటుంటే ఇక అతను ముందుకొచ్చి, ఏంటమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? అతని భర్తని అలాగే అవనికి తండ్రిని ఇక్కడే ఉన్నాను కదా, మరి నన్ను వదిలేసి మళ్ళీ వాళ్ళనెళ్ళి మీ భర్త ఎవరు అని అడుగుతున్నారేంటి? కావాలంటే మీనాక్షి నేను భార్యాభర్తలమనే అన్న నిజం మీకు అందరికీ తెలియాలంటే ఇదిగో మీనాక్షి నేను కలిసి దిగిన ఫోటో చూడండి అని చెప్పి అతనైతే ఫోటోని తీసి అందరికీ చూపిస్తాడు. ఇక అవని అలాగే ఇంట్లో వాళ్ళందరూ కూడా ఆ ఫోటోని చూసి షాక్ అయిపోతారు. ఇంకా పల్లవి అయితే ఫోటోని చూసి ఒక రకంగా నవ్వుకుంటూ, అవును ఈ ఫోటోలో ఉంది మీనాక్షి గారే, అవును మరి ఈయనెవరో తెలియనట్టు మాట్లాడతారేంటి? చూడండి ఆంటీ, భార్యాభర్తలన్నాక చాలా గొడవలుంటాయి, దాన్ని సర్దుకుపోవాలి. మీకు చెప్పేంత వయసు కాదు, కానీ నేను చెప్పాల్సి వస్తుంది. ఆయన ఏదో తెలియక తప్పు చేశానని బాధపడుతున్నారు కదా, పెద్ద మనసు చేసుకుని ఆయన్ని క్షమించండి, మీ భర్తతో వెళ్ళిపోండి అని చెప్పి ఇక పల్లవి అయితే మీనాక్షిని ముందుకు నెడుతుంటే మీనాక్షి తట్టుకోలేక పల్లవిని ఇసురుగా వెనక్కి తోస్తుంది. ఒక్కసారిగా పల్లవి, ఏమైందాంటీ, నన్నెందుకు నెడుతున్నారు? ఆయన మీ భర్తే కదా, మీకు కోపం ఉండొచ్చు, కానీ కట్టుకున్న భర్తనే లేదు వాడు నా భర్త కాదు అని చెప్పి మీనాక్షి మాట్లాడుతూ ఉంటే ఇక పల్లవి, అదేంటండి అలా మాట్లాడుతున్నారు, అంత క్లారిటీగా సాక్ష్యం చూపిస్తుంటే ఇంకా భర్త కాదంటున్నారేంటి? అసలు మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? పెద్దవాళ్ళు మీరు కూడా చెప్పరేంటి అని చెప్పి పల్లవి అయితే పార్వతి అలాగే రాజేంద్ర వైపు చూస్తారు. ఇక రాజేంద్ర, వదినగారు, ఆయన మిమ్మల్ని మీ పిల్లలు చిన్నతనంలో వదిలేసి వెళ్ళిపోయారు, కానీ ఆయన తప్పేంటో తెలుసుకొని వచ్చారు కదా అని అంటుంటే, అయ్యో ఆయన నా భర్త కాదు, ఆయన ఎవరో కూడా నాకు తెలీదు అని చెప్పి ఇక మీనాక్షి అయితే గట్టిగా అరుస్తుంటుంది. ఒక్కసారిగా అవని, అత్తయ్య వీడు వీడు నా తండ్రి కాదు, వీడెవడో కూడా నాకు తెలీదు అని చెప్పి ఇక అవని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న భానుమతి మాత్రం, అమ్మా అవని, నువ్వు చిన్నతనంలో తప్పిపోయావు, నీకు నీ తండ్రెవరో ఎలా తెలుస్తుంది అని అంటుంటే, చూడండి బామ్మగారు, నాకు మా నాన్న తెలుసు, కానీ వీడు మాత్రం నా కన్న తండ్రి అయితే కాదు అని చెప్పి ఇక అవని మాట్లాడుతూ ఉంటే ఇక అక్షయ్ అలాగే కమల్ ఇద్దరు కూడా అతన్ని పట్టుకుని కొడుతూ, రేయ్ ఎవర్రా నువ్వు, నువ్వు ఎందుకొచ్చావు అని చెప్పి ఇక అక్షయ్ అలాగే కమల్ ఇద్దరు కూడా అతన్ని పట్టుకుని కొట్టబోతూ ఉంటే పల్లవి, ఆగండి ఆగండి, అతని దగ్గర సాక్ష్యం కనిపిస్తుంది, మీనాక్షి గారు అలాగే ఆయన కలిసి దిగిన ఫోటో కనిపిస్తుంది, ఆయన అది కూడా చూసి నమ్మకుండా మీరు అతన్ని కొట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉండగా ఇక అవని అయితే ముందుకొచ్చి ఇదంతా పల్లవి ప్లానే అని చెప్పి కాస్త అర్థం చేసుకుని, ఏది నీ దగ్గరున్న ఫోటో ఇలా ఇవ్వు అని చెప్పి ఇక అవని అయితే ఆ ఫోటోని తీసుకుంటుంది. ఈ ఫోటో నువ్వు మా అమ్మతో కలిసి ఎప్పుడు దిగావు అని అడగడంతో ఇక అతడు తడబడుతూ, అది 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 మేము విడిపోయే ముందులోనే దిగాం అని అంటుంటే, మరి విడిపోయే ముందు దిగినప్పుడు మరి ఎంతమంది పిల్లలు నువ్వు వదిలేసి వెళ్ళిపోయావు అని అంటుంటే ఇక అతడు, నాకు ఇద్దరు పిల్లలు మీనాక్షిని వదిలేసి వెళ్ళిపోయి చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి అతను బాధపడుతూ ఉంటాడు. ఒక్కసారిగా అవని, సరే నీ పిల్లల పేర్లు నీకు తెలుస్తాయి కదా, నీ పిల్లల పేర్లేంటో చెప్పు అని అడగడంతో ఇక అతను తడబడుతూ పల్లవి వైపు చూస్తాడు. ఇంకా పల్లవి అయితే కళ్ళతో సైగ చేస్తూ ఉంటే ఇక అతను, నువ్వే కదమ్మా నా కూతురువి, అలాగే నా కొడుకు అని చెప్పి అక్కడ దూరంగా ఉన్న శ్రీకర్ దగ్గరికి వెళ్తాడు. ఒక్కసారిగా శ్రీకర్ దగ్గరికి వెళ్ళడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక కమలైతే, రేయ్ ఇక్కడే అర్థమైంది నువ్వు దొంగవని, చూడు ఫోటోని అడ్డం పెట్టుకుని ఏం చేద్దామనరా ఇక్కడికి వచ్చావు అని చెప్పి కమలైతే అతన్ని చితక్కొడుతూ ఉంటే ఇంకా పక్కన ఉన్న అక్షయ్ అయితే, రే కమల్, వీడు కావాలనే వచ్చినట్టుగా అనిపిస్తుంది, పైగా వీడికి ఎవరో ఇక్కడికి పంపించినట్టుగా తెలుస్తుంది, రేయ్ చెప్పు నిన్నెవరిక్కడికి పంపించారు, ఎవరిలా నాటకమాడమన్నారు, చెప్తావా లేదా అని చెప్పి ఇంకా అక్షయ్ అయితే అతన్ని కొట్టబోతూ ఉంటే పల్లవి మాత్రం చాలా కంగారు పడుతుంది. ఎందుకంటే అతను కనుక నోరిప్పితే పల్లవి పేరే బయట పెడతాడని చెప్పి ఇక పల్లవి భయంతో గజగజ వణుకుతుంది. ఇంకా అతనైతే, నన్ను క్షమించండి, నేనే బుద్ధి గడ్డి తిని డబ్బులు కోసం ఇలా చేశాను, ఈ రకంగా మీనాక్షి గారిని బెదిరించి తన దగ్గర నుంచి ఎంతో కొంత డబ్బు తీసుకుందామని ఆశపడ్డాను, కానీ ఇలా దొరికిపోతానని అస్సలు అనుకోలేదు అని చెప్పి ఇక అతనైతే వాళ్ళని క్షమాపణలు అడుగుతూ ఉంటే కమల్, నువ్వు దొరికిపోయావని తప్పు చేస్తే వదిలేస్తామని ఎలా అనుకుంటున్నావు, నిన్ను ఇలా కాదురా అని చెప్పి ఇక కమల్ అయితే ఒక పెద్ద కర్ర తీసుకుని కొట్టబోతూ ఉంటే పల్లవి అక్కడికెళ్ళి, బావా అతన్ని చంపేస్తావా ఏంటి, అని అడగడంతో, చూడు వీణ్ణి చంపడం కాదు ముక్కలు ముక్కలు చేయాలి, ఏ నువ్వేమన్నా అడ్డం వస్తావా అని చెప్పి ఇక కమలైతే పల్లవి మీద కోపడుతుంటాడు. పల్లవి ఈ ప్లాన్ కూడా అట్టర్ ఫ్లాప్ అయింది అని చెప్పి ఇక మౌనంగా లోపలికైతే వచ్చేస్తుంది. ఇక పల్లవి దగ్గరికి అవని అయితే వస్తుంది. అవని, చూడు ఇదంతా నువ్వే చేసావని నాకు తెలుసు, కానీ నా కన్న తండ్రి ఎవరో తెలిస్తే ఆ మరుక్షణం నువ్వు గుండె పగిలి చస్తావు అని చెప్పి ఇక అవని అయితే పల్లవితో చెప్తుంది. ఒక్కసారిగా పల్లవి అవని అన్న మాటలకి షాక్ అయిపోతుంది. ఎవరు ఎవరు నీ కన్న తండ్రి అని అంటుంటే ఇక అవని అయితే, చూడు నా కన్న తండ్రి గురించి తెలిసిన మరుక్షణం నువ్వు గుండె పగిలి చస్తావని చెప్పాను కదా, అందుకే చెప్పను, ఎందుకంటే నువ్వు చావడం నాకు ఇష్టం లేదు అని చెప్పి ఇక అవని లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అక్కడే ఉన్న పల్లవి అయితే, ఏంటత్తయ్య అసలు మీరొక్క మాట కూడా మాట్లాడరు, ఇంట్లో ఇంత గొడవ జరిగింది, ఈ గొడవకి కారణం మీనాక్షి గారి భర్త ఎవరో తెలియకపోవడం వల్లే కదా. ఒకవేళ ఆయన ఎక్కడున్నాడా వెతికి పట్టుకోవడానికైనా ఆయనదొక ఫోటో అన్నా కావాలి కదా, అందుకే ఆయన ఫోటోని చూపిస్తే కనీసం ఆ ఫోటో పట్టుకునైనా అతన్ని వెతుకుతాం, అప్పుడు ఇట్లాంటి చెత్త వెధవలందరూ ఇంటికి రారు కదా అని చెప్పి పల్లవి అయితే ఇక మీనాక్షి వైపు చూసి అడుగుతూ ఉంటుంది. ఇక అక్షయ్ అయితే, అత్తయ్య గారు పల్లవి చెప్పింది కూడా నిజమే కదా, ఇట్లాంటి చెత్త వెధవలు ఇంటికి రాకూడదంటే ముందు మావయ్య గారెవరో తెలుసుకోవాలి, ఆయన ఎక్కడున్నా సరే వెతికి మేం తీసుకొస్తాం, మీ దగ్గర మావయ్య గారి ఫోటో ఏమన్నా అని అడగడంతో ఇక మీనాక్షి అయితే ఏం చెప్పాలో అర్థం కాక తడబడుతూ ఉంటుంది. ఇంకా ఇంతలో అవని అయితే, ఏవండి మా నాన్నగారి ఫోటో అమ్మ దగ్గర లేదు, కానీ మా నాన్నగారు మా అమ్మ ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, అలాగే వాళ్ళకి ప్రేమకి గుర్తుగా ఇదిగో అమ్మ నాన్న పేరుని తన పేరుని కలిపి టాటూ వేయించుకుంది, అలాగే ఇదే టాటూ మా నాన్నగారి చేతి మీద కూడా ఉంటుంది అని చెప్పి ఇక అవని అయితే కావాలని పల్లవి దగ్గర ఇక మీనాక్షి చేతి మీద ఉన్న టాటూ చూపిస్తుంది. ఒక్కసారిగా ఆ టాటూ చూసిన పల్లవికి దిమ్మ తిరిగిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆ టాటూ అచ్చం ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది. ఇంకా పల్లవి అయితే తన గదిలోకి వెళ్ళి, ఎక్కడ చూశాను ఆ టాటూని, ఇంతకు ముందు ఎక్కడో చూశాను అని చెప్పి ఇక పల్లవి ఆలోచనలో పడుతుంది. ఒక్కసారిగా పల్లవికి ఏదో గుర్తొస్తుంది. అలా గుర్తు రావడంతో పల్లవి, ఓ my God, అంటే అంటే అవని అవని అని చెప్పి ఇక పల్లవి అయితే చాలా కోపంగా అక్కడి నుంచి గబగబా బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక కమలైతే, ఏయ్ ఆగు, ఇంతవరకు మా వదిన వాళ్ళ నాన్నెవరని ఓ రంకెలేసుకుని తెగ అరిచావు కదా, మరి ఉన్న పలంగా ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే, బావా నాకు అర్జెంటు పనుంది, నేను వెళ్ళాలి అని చెప్పి ఇక పల్లవి అయితే అక్కడి నుంచి వెళ్తుంది. పల్లవి కంగారు ఆవేశం చూసిన అవని ఖచ్చితంగా పల్లవి చక్రధర్ దగ్గరికే వెళ్తుందని ఇక ఫిక్స్ అయిపోతుంది. ఇక ఇక్కడ చూస్తే చక్రధర్ పల్లవి ఏం ప్లాన్ చేస్తుంది, మీనాక్షిని ఇంటి నుంచి ఎలా పంపించేస్తుంది, అసలు పల్లవి అక్కడ ఏం చేస్తుంటుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో పల్లవినే నేరుగా వస్తుంది. బేబీ వచ్చావా? నేను నీకోసమే ఆలోచిస్తున్నాను. మీనాక్షిని ఇంటి నుంచి పంపించడం కోసం ఏదో ప్లాన్ చేస్తా అన్నావు, మరి ప్లాన్ చేసావా, వర్కౌట్ అయ్యిందా అని అడగడంతో డాడ్ మీనాక్షి ఎవరసలు అని అడగడంతో ఒక్కసారిగా చక్రధర్ తడబడుతూ, అదేంటి బేబీ అలా అడుగుతున్నావు, మీనాక్షి అవని వాళ్ళ అమ్మ కదా అని అంటుంటే, చూడండి డాడ్, మీరు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నట్టుగా అనిపిస్తుంది, నిజం చెప్పండి, మీనాక్షికి నీకు సంబంధం ఏంటి అని అంటుంటే ఇక చక్రధర్ గట్టిగా నవ్వుతూ, బేబీ నీకేమన్నా పిచ్చి పట్టిందా, మీనాక్షికి నాకు సంబంధమేంటి, మీనాక్షి అవని వాళ్ళ అమ్మ అదే కదా మనకి తెలిసింది, మరి మీనాక్షిని ఎవరిని నన్ను అడుగుతావేంటి, నేను ఆ మీనాక్షిని మొదటిసారిగా చూసింది మీ ఇంట్లోనే అని అడగడంతో ఇక పల్లవి అయితే, ఓ అవునా, మీనాక్షిని మొదటిసారిగా మా ఇంట్లోనే చూసావా, అయితే ఈ చేతి మీద ఉన్న టాటూ ఏంటి అని అడగడంతో ఒక్కసారిగా చక్రధర్ కంగారు పడిపోతూ షర్ట్ని కిందకి లాక్కుంటూ, బేబీ ఏంటిదంతా మరీ ఇట్లా మాట్లాడుతున్నావు, చేతి మీద టాటూ ఉంటే మీనాక్షి నాకు తెలిసిపోయినట్టేనా, ఇది నా ఫ్రెండ్ది నాది కలిపి వేయించుకున్న టాటూ, చిన్నప్పుడేదో సరదాగా వేయించుకున్నాం అని అంటుంటే, చాలు డాడ్ చాలు, నువ్వింకా ఇంకా నన్ను మోసం చేయాలని చూడొద్దు, చూడు డాడ్, మీనాక్షి నువ్వు కలిసి ప్రేమించుకున్నారా, అలాగే మీనాక్షిని నువ్వు పెళ్లి చేసుకున్నావా, మరి పెళ్లి చేసుకున్నాడివి మీనాక్షిని వదిలేసి తిరిగి మళ్ళీ మా అమ్మని ఎందుకు పెళ్లి చేసుకున్నట్టు అని చెప్పి ఇక పల్లవి మాట్లాడుతూ ఉంటే చక్రధర్, బేబీ ఏం మాట్లాడుతున్నావు, నీకు ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా, నేను మీనాక్షి భర్తనేంటి అంటే నేను ఆ అవనికి కన్న తండ్రి అంటున్నావా నువ్వే, అసలు నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఎవరు చెప్పారు నీకు అని చెప్పి ఇక చక్రధర్ అయితే పల్లవిని నిలదీస్తుంటే పల్లవి, చాలు డాడ్, ఎంతవరకు కూడా నువ్వు నన్ను ఏ విషయంలోనూ మోసం చేయవు, నువ్వు నా కన్న తండ్రివి, ప్రతి విషయంలోనూ నాకు సపోర్ట్గా ఉంటావని అనుకున్నాను, కానీ నువ్వు అలాగే నాతో పాటు అమ్మని ఇంత మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. ఇన్ని రోజులు నువ్వు నాకు ఆస్తి అడిగితే ఇవ్వట్లేదంటే ఏదో అనుకున్నాను, కానీ ఆస్తి ఇవ్వకపోవడానికి కారణం కూడా ఇదే అని అర్థమవుతుంది అని అంటుంటే, బేబీ నీకేమన్నా పిచ్చి పట్టిందా, ఆస్తికి దీనికి ఏమన్నా సంబంధం ఉందా అని అంటుంటే, ఉంది ఉంది, నీకు నేనొక్కదాన్నే కూతురనుకున్నాను, కానీ నాతో పాటు అవని భరతలు కూడా నీ పిల్లలే కదా. నీ ఆస్తి ముగ్గురికి ఇద్దామనే కదా నాకు ఆ రోజు నేను ఆస్తి అడిగితే ఇవ్వలేదు. పైగా మీనాక్షి గురించి ఎక్కడ నాకు నిజం తెలిసిపోతుందా అని ఆ రోజు డబ్బిచ్చి మీనాక్షిని వెళ్ళిపోమన్నావు. కానీ అవని దానికి అంగీకరించలేదు. అలాగే మీనాక్షిని అడ్డు తప్పించడం కోసం నాకు సహాయం చేస్తా అన్నావు. ఇదంతా నువ్వు నా మీదున్న ప్రేమతో కాదు, ఎక్కడ నీ బండారం బయటపడిపోతుందేమో అన్న భయంతో అని చెప్పి ఇక పల్లవి నిలదీస్తూ ఉంటే చక్రధర్, అయ్యో బేబీ, నువ్వనవసరంగా పిచ్చిగా మాట్లాడుతున్నావు. అసలు నేనే మీనాక్షి భర్తనన్నా అని నీ దగ్గర ఉన్న సాక్ష్యం ఉందా చెప్పు. ఏం లేకుండా నేనే మీనాక్షి భర్తనని నువ్వెలా నమ్ముతావు? అసలు ఎవరు నీకు ఇదంతా చెప్పారు అని చెప్పి ఇక చక్రధర్ అడుగుతుంటే పల్లవి, డాడ్, నువ్వు మీనాక్షి భర్తవి కాకపోతే మీనాక్షి చేతి మీద ఉన్న టాటూ అలాగే నీ చేతి మీద ఉన్న టాటూ సేమ్ సేమ్ ఒకటే. పైగా తను కూడా MC అని వేసుకుంది, నువ్వు కూడా సేమ్ MC అని వేశావు. మరి ఇది చూస్తుంటే అర్థం కదా, ఈరోజు మీనాక్షి గారిని తన భర్త కోసం నిలదీస్తే ఆవిడే తన భర్త చేతి మీద ఉన్న టాటూ తన చేతి మీద ఉన్న టాటూ ఒకటే అని చెప్పారు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక చక్రధర్ ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో పల్లవి అవని అయితే అక్కడికి వస్తుంది. అవనిని చూసిన పల్లవి, నువ్వు నాతో నిజం తెలిసిన మరుక్షణం గుండె పగిలిపోద్దని చెప్పావు. ఆ నిజం ఇదే కదా. మా నాన్నే మీ నాన్న అన్న నిజాన్ని నువ్వు నాతో చెప్పాలనుకున్నావు అంతే కదా అని అంటుంటే ఇక అవని అయితే, చూడు, నేను నీకు నిజం తెలియాలని ఎప్పటికీ అనుకోలేదు. ఎందుకంటే ఇట్లాంటి దుర్మార్గుడు నా కన్న తండ్రిని చెప్పుకోవడం నాకు ఇష్టం లేదు కాబట్టి. చూడు, నువ్వు పదే పదే మా అమ్మ గురించి తప్పు పడుతున్నావు కాబట్టే నీకు మా నాన్నెవరో తెలియాలని నిన్నిక్కడికి పంపించాను, నువ్వు తెలుసుకున్నావు చాలు అని చెప్పి ఇక అవని అయితే పల్లవితో మాట్లాడుతూ ఉంటే పల్లవి కోపంతో రగిలిపోతుంది. ఇక చక్రధరైతే అవని మాటలకి, చూడు, ఇదంతా నువ్వే కావాలని చేశావని నాకు అర్థమవుతుంది. అయినా ఈ విషయాలేమి బయట పెట్టనని చెప్పావు కదా, మరి ఎందుకు బయట పెట్టావు? పల్లవి దగ్గర ఎందుకు ఈ నిజాన్ని తెలిసేలా చేశావు? ఇప్పుడు పల్లవి ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి ఇక చక్రధర్ మాట్లాడుతూ ఉంటే అవని, చూడు, నీకు బుద్ధొచ్చి నీ అంతటి నువ్వే నిజాన్ని బయట పెడతావు అనుకున్నాను, కానీ ఈ రకంగా నిజం బయటపడుతుందని నేను అస్సలు ఊహించలేదు. ఇక పల్లవి ఏం చేసుకోలేదు. ఎందుకంటే పల్లవి ఎట్లాంటిదో, పల్లవి ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. ఇప్పుడు పల్లవి మమ్మల్ని కాదు నిన్ను ఏదైనా చెయ్యాలని ఆలోచిస్తుంది. ఎందుకంటే ఎక్కడ నీ ఆస్తిలో భాగం మాకివ్వాల్సి వస్తుందా అని చెప్పి ఇక అవని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో పల్లవి నిజంగానే చక్రధర్ మీద పగ తీర్చుకోబోతుందా? కన్న తండ్రే కూతుర్ని మోసం చేశాడన్న బాధని పల్లవి తట్టుకోలేకపోతుందా? అలాగే రాజేశ్వరి తన జీవితాన్ని చక్రధర్ ఈ రకంగా నాశనం చేశాడన్న నిజం తెలిసిన మరుక్షణం ఇక చక్రధర్ని క్షమిస్తుందా? అలాగే మీనాక్షిని సొంత అక్కలాగా హక్కును చేర్చుకోబోతుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.